జై మార్కండేయ.
8వ తేదీ మార్చి 2024 శుక్రవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 18 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 4 నిమిషములకు. తిథి త్రయోదశి రాత్రి 10 గంటల 17 నిమిషముల వరకు. తదుపరి చతుర్దశి. నక్షత్రం శ్రవణం ఉదయం 8 గంటల 35 నిమిషముల వరకు. తదుపరి ధనిష్ట. కరణం గరజి ఉదయం 9 గంటల 14 నిమిషములు. వణి రాత్రి 8 గంటల 12 నిమిషముల వరకు. యోగం శివ రాత్రి 11 గంటల 42 నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12 గంటల 17 నిమిషముల నుంచి 1 గంట 47 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషం నుంచి 12 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషం నుంచి 9 గంటల 12 నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుంచి 1 గంట 12 నిమిషముల వరకు. శుభగడియలు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 8 నిమిషం నుంచి 12 గంటల 56 నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.